అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ మనన్ టీవీ నేను మీ ఈ ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ అర్స్మల్లి శ్రీనివాస్ గారు మరి ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం హాయ్ సార్ నమస్తే నమస్కారం సో ఇప్పుడు చూసుకుంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఎంత సంచలనం సృష్టించిందో అందరికీ తెలుసు చాలా కీలకంగా మారింది ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేది మన ఇండియాలో సో మరి ఈ స్కామ్లో చూసుకుంటే కవిత గారి పేరు అయితే చాలా కీలకంగా వినిపించింది ఒకప్పుడు ఈడీ కస్టడీలో ఉండే కవిత గారు ఇప్పుడు సిబిఐ కస్టడీలోకి వెళ్ళారు సో మరి దీని గురించి ఏం మాట్లాడతారు ఏం జరుగుతుంది అంటారు ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేది మొత్తం తిప్పి తిప్పి పడుతుంది నూట యాభై కోట్లు అండి అంటే నూట యాభై కోట్లు అంటే చాలా చిన్న మొత్తం ఏం కాదు కానీ జగన్మోహన్ రెడ్డి అదాని విజయ్ మాల్యా ఇలాంటి నీరవ్ మోడీ ఇలాంటి చూసిన తర్వాత నూట యాభై కోట్లు అంటే నథింగ్ కింద అనిపిస్తుంది నిజంగా వీళ్ళు వేల కోట్లు కొల్ల లక్ష కోట్లు కొల్లగొట్టే దేశాన్ని మొత్తం అడత చుట్టినట్టు చుట్టేసారు వీళ్ళే ఇది చిన్న అమౌంట్ కింద నిలబడుతుంది కాబట్టి దీన్ని రాజకీయంగా ఉపయోగించుకుంటున్నారు కేంద్రంలో ఉన్న పెద్దలు గ్యామ్ ఏదైతే ఉందో జరుగుండు కానీ మనీ ట్రయల్ లేదు ఇప్పుడు వరకు ఎక్కడ ఒక్క రూపాయి కూడా ఎస్టాబ్లిష్ అవ్వలేదు మీకు అర్థమైందా ఆ పాయింట్లో అయినా సరే ఆ సిసిఓడియా అన్న ఆయన లోపల వేసేసి అప్పుడు ఏడాది నుంచి లోపల పెట్టేసారు కవిత గారిని అరెస్ట్ చేత చెయ్యి అరెస్ట్ చేతం చేయమన్నాడు అందరూ చెయ్యి అంటుంటే మీ ఇద్దరికే ఏదో ఉంది బీఆర్ఎస్ బీజేపీ ఓటే అంటుంటే ఇంకా మొహమాట అనుకో మరి ఎంత ఏమనుకున్నారో లేకపోతే ఇద్దరికి ఏం చెడిందో తీసుకెళ్ళి లోపల పెట్టేసారు ఈడీ వాళ్ళు వచ్చి ఎన్న కూడా ఊరికే శుభలాగలు పంపించేవారు ఈవిడేం చెప్తుంది వినేవారు ఈడేమనుకుందంటే నన్ను అరెస్ట్ చేయలే అనుకుని ఆవిడ ఇష్టమన్నాడు ఆవిడ మాట్లాడింది టకాలమంది తీసుకెళ్ళి అయిపోయిన తర్వాత పని ఆగొచ్చు కదా ఇప్పుడు అర్జెంటుగా సిబిఐ అరెస్ట్ చేయాల్సిన అవసరం వచ్చింది మళ్ళీ ఆ సిబిఐ కూడా అరెస్ట్ చేస్తుంది ఒక పక్కన సీబీఐకి ఈడే ఏ ఏ ఇటు ఈడే చంపేశాడు రా బాబు అని దస్తగిరి లాటోడు వాంగ్మూలం ఇచ్చాడు ఒక కోటి రూపాయలు ఇచ్చారు నాకు డబ్బులు ఇలాంటివి అన్ని దొరికినాయి కానీ నన్ను అరెస్ట్ చేయరాను పదేళ్ల నుంచి బెయిల్ మీద బయట తిరుగుతున్నాడు ప్రభావి బెయిల్ కండిషన్ ఏమంటారు సాక్షులను ప్రభావితం చేయకూడదు అంటారు అసలు ఆయన ప్రభావితం చేసేదే సాక్షుల్ని ఒక శ్రీలక్ష్మి కో ఎక్యూజ్డ్ ఆవిడ తీసుకెళ్ళి పోస్ట్ ఇచ్చాడు ఆయన పోతూ ఆయనతో పాటు ఇంకో కో ఎక్యూజ్డ్కి రాజసాబ్ ఇచ్చాడు విజయసాయి రెడ్డి వీటితో పాటు తోడు దొంగ అతనికి కూడా రాజసాభ ఇచ్చాడు ఆ టచ్ చేసుకుని ఎప్పుడు వాడి మీద తిరుగుతాడు మంచి నిప్పర్తిలాగా పునీతుడిలాగా లాగా సంప్రదాయని సుప్పిని శుద్ధిని ఏదో అంటారు కదా అలాగా ఆడ తయారై తిరిగేసి ఆడు ట్వీట్ల మీద ట్వీట్లు చేసేస్తూ ఉంటారు చాలా గొప్ప వాళ్ళేగా వీళ్ళందరూ పెద్దపూడు దొంగలు ఇళ్ళే వీళ్ళు వదిలేసి ఆ కవిత ఆవిడ ఏం తప్పు చేసింది ఆడబెట్టడాన్ని కూడా చూడకుండా తీసుకెళ్లి పెట్టేస్తారు పండగ పోటారు ఇప్పుడు రాజకీయ ప్రయోజనాల కోసం మాత్రమే ఖచ్చితంగానే ఇప్పుడు తప్పు చేసిన వాళ్ళు అరెస్ట్ చేయదని ఎవడ అంటారు ఇప్పుడు చంద్రబాబు గారు అరెస్ట్ చేశారు ఆయన తప్పు చేసే నిరూపించగలిగారు వీళ్ళు ఏమన్నానే అసలు వాళ్ళు ఛార్జ్ షీటే వెళ్ళిపోయారు అసలు రింగ్ రోడ్ లేకుండా రింగ్ రోడ్ అన్నారు ఇలాగ ఇప్పుడు వీళ్ళ ఉద్దేశం ఏంటంటే దొంగోళ్ళని దొరలని రెండు కలిపేస్తారు బట్ ఇలాంటి అరెస్ట్ చూపించి అన్నమాహాడు బందిపోడు దొంగ అందులో అనుమానం లేదు కవిత గారు కూడా ఏదోటి చేసి ఉంటుంది ఆవిడకి అనవసరం మధ్య వ్యాపారం పనేటండి ఆవిడికి యాక్చువల్గానే ఇప్పుడు కేసీఆర్ గారు తిరుగు లేకుండా తెలంగాణ గాంధీ గారిలో ధైర్యపోయాడు పదేళ్ల పాటు ఉన్నాడు వాళ్ళ అహంకారం ఇలాంటివన్నీ చేసి డబ్బుల మీద కుర్తి ఎందుకంటే ఏం చేసుకుంటారు ఈ డబ్బు అంతా ఆవిడ ఆవిడ మాత్రం ఆవిడ పని ఇందులో అవమానం ఈ లిక్కర్ కేసులో మన తెలుగు బిడ్డ ఆడబిడ్డ ఈ లిక్కర్ కేసులో మద్యం కేసులో ఉందంటే అవమానం ఇది నిజంగా బాధపడుతున్నాను నేను ఇప్పుడు కేసీఆర్ కేటీఆర్ ఎలా మాట్లాడినా ఏం చేసినా వాళ్ళ అహంకారం వాళ్ళని తీసి పొయ్యతీసి పాతేసింది ఈవిడ ఎలాకుండా ఉంటే బాగుండేది ఇందులో ఆవిడని అరెస్ట్ చేశారు కేజ్రీవాల్ని కూడా అలా ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నవాడిని అరెస్ట్ చేసి పాడేశారు ఇది ఇది అంతా చూస్తుంటే ఏమనిపిస్తుందంటే వీళ్ళు కావాలని రాజకీయం కోసం వాడుతున్నారని అనిపిస్తుంది ఇది మరి ఎంత కనిపిస్తుంది అలాగా ఇటు పక్క జగన్నే ఈ దొంగోళ్ళు అందరిని వదిలేశారు కాబట్టి అలా పట్టించుకోవట్లేదు కాబట్టి కళ్ళ ముందు ఆంధ్రప్రదేశ్లో మద్యం వ్యాపారం చూసిన తర్వాత బుద్ధి జ్ఞానం ఉన్నవాడు ఎవడైనా విద్యా వివేకం విజ్ఞానం ఉన్నవాడు ఎవడైనా అంత కళ్ళు మూసుని ఊరుకుంటారా డిజిటల్ పేమెంట్ లేకుండా ఇప్పుడు మీరు ఒక కేజీ చిక్కుడుకాయలు కొనుక్కుంటే ఒక రెండు కేజీలు ఉల్లిపాయలు కొనుక్కున్న పది బేసీలు పెట్టి కూల్ డ్రింక్ దాగి చిల్లర లేకపోతే టబాల మన ఫోన్ ఇచ్చి కుట్టేసి డబ్బులు ఇచ్చేస్తున్నారు అసలు రూపాయలు వాడుకుని తగ్గిపోయింది మనీ ట్రాన్సాక్షన్ తగ్గిపోయింది అందరూ కూడా డిజిటల్ పేమెంట్ పెట్రోల్ పంక్కి వెళ్ళినా కిరాణా కొట్టుకు వెళ్ళినా ఐదు రూపాయలు కూడా డిజిటల్ పేమెంట్ సోడా కొట్టుకున్న గోలీ సోడా తాగిన ఏం చేసినా మీకు ఆన్లైన్ పేమెంట్ చేసుకుంటున్నా అలాంటిది ఆంధ్రప్రదేశ్లో మధ్య ఆ లెక్కర్ కొనడానికి మాత్రం మాత్రం ఎందుకు క్యాష్ ఓన్లీ క్యాష్ అండ్ క్యారీ మాత్రమే ఎందుకు పెట్టారు అక్కడక్కడ ఏదో ఈ గోలబడ్లకి ఏదో డిజిటల్ పేమెంట్ అన్నారు అది కూడా ఎవడో తెలిసిన పనికి మంది ఇంకో మంది పడి దొండుపాలు బ్యాచ్ నెంబర్ ఇస్తారు ఆ ఫోన్పే నెంబరు నీకు అది ప్రభుత్వానికి వెళ్దాం అది కూడా ఆ పక్కన ఉన్న ఇంకో దొండుపాలు బ్యాచ్ ఉంటాడు ఆ నెంబర్ మీ కాలంలో చూసుకోండి ఇలా ఎంత దారుణంగా వాళ్ళు దోపిడీ చేస్తుంటే ఇది ఎందుకు చేస్తుండడు అలాగా ఇది ప్రభుత్వం దుకాణం ప్రభుత్వం అమ్ముతుంది లెక్కరు పాత బ్రాండ్లు ఏమీ లేవు పాత బ్రాండ్ ఎందుకు తీసేశారు అనుకుంటున్నారు ఒకవేళ వాళ్ళ దగ్గర సరుకు తీసుకుంటే వాళ్ళ డబ్బే కొట్టేస్తున్నాడు వాళ్ళందరికీ పెండింగ్ ఇవాళ మేము సొరకు ఇవ్వలేమంటారు కదా మీరు పది రోజులు సప్లై చేసినారు డబ్బులు ఇవ్వకపోతే మేము ఎవరేమంటారు సరే మీరు ఇవ్వకపోతే మానేండి మేమే ఇంట్లో వండేసి తెచ్చేస్తామని చెప్పి సాంబార్ రసం వండి తెచ్చి ఆ సీసాలో పెట్టి అమ్మేస్తున్నారు ఆ సొంత డిస్టిలరీలు పెట్టేసుకుని వాళ్ళ దగ్గర దగ్గర బలవంతంగా లాగేసుకుని డిస్టిలరీస్ పైగా ఏమంటున్నారు ఇవన్నీ పల్లవోడి ఒడి యనమల రామకృష్ణుడి వాళ్ళు అవి అంటున్నారు అవి ఎవరు మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళే కదా మేము వాళ్ళ దగ్గర లాగేసుకుని ఇల్లు మెయింటైన్ చేస్తున్నారు ఇల్లు మెయింటైన్ చేస్తా అందరి సొంత సరుకు ఇంట్లో వండేసి అందరూ కలిపేసి ఈ దీని వెనకల్ కుట్రేయటం కొంటున్నారు అదే ప్రభుత్వం మీకు డిపో నుంచి ఇది వరకు ఉన్న సిస్టమ్ల మద్యం పాలసీ ఇది వరకు అట్లాగైతే నువ్వు ఒక డ్రాప్ పంపితే డ్రాప్ కూడా లెక్క వస్తుంది ఇప్పుడు నువ్వు ఎంత పంపేవో అక్కడికి ఎంత అమ్మారో నీకు లెక్క ఎవడు చూస్తాడు పై ఈ దొంగోలు బ్యాచ్ అందరూ ఆడలే కదా ముఠా కాబట్టి నువ్వు వంద బాటిల్స్ పట్టుకెళ్ళి పాతిక బాటిల్స్ ప్రభుత్వానికి జమేసి మిగతా డెబ్బై ఐదు బాటిల్స్ డబ్బు నువ్వు ఇంట్లో పడేసుకుంటావు అదే ఆన్లైన్ పేమెంట్ అని కూడా మొత్తం తెలిసిపోద్ది క్యాష్ అండ్ క్యారీ అయితే వాళ్ళు అక్కడ టపటప్పుడప్ప మళ్ళీ రబ్బర్ బ్యాండ్లు రబ్బర్ బ్యాండ్లు విపరీతంగా అమ్ముడవుతూ ఉంటాయి వాళ్ళకి రబ్బర్ బ్యాండ్లు ఆర్డర్ ఇస్తారు వాళ్ళు ఎక్కువ చూడండి టన్నులు కొద్దిని అక్కడ ఆ రూపాయలు అన్నట్లకి రబ్బర్ బ్యాండ్లు వేసేసి కట్టలు కట్టేసి మూటల కింద కట్టేసి అన్నీ పంపేసి కంటైనర్లతో ఎక్కడ దాత్తరం ఉన్నారు ఈ అంతర్జాతీయ సముద్ర జలాల్లో పెడతారు ఒక షిప్ తీసుకుంటారు పాడైపోయిన షిప్ ఒకటి కొనుక్కుంటారు అది ఎక్కడికి లెక్కలేదు అన్నమాట అక్కడే ఉండాలి పెద్ద బిల్డింగ్ లాగానే అది కొనేసుకుంటారు ఎవడమ్ కదా పాడైపోయిన షిప్లు అది కొనేసుకుని అక్కడ వాడేసి దాన్ని ఎండ దాసేస్తారు ఇక్కడ కూడా అపార్ట్మెంట్లో దాసిరా ఆ మధ్య చూడండి అపార్ట్మెంట్లో డబ్బు కట్టలు కట్టల కింద పెట్టేసి ఫోటోలు వచ్చినాయి బయటికి ఈ రెమ్డెసివర్ గట్రా అమ్మి దుబ్బు ర్యాంకీ వాళ్ళు ఇలాంటి వాళ్ళు అందరూ కూడా హెట్రో డ్రగ్స్ వాళ్ళు ఇళ్ళ మీద రేట్ జరిగినప్పుడు బయటకు వచ్చినాయి అలాగే అపార్ట్మెంట్లో దాసిన గడికి దాసి ఇంకా ఎక్కువైపోయినా ఏం చేస్తారు ఇక్కడ ఎక్కడన్నా పట్టేసుకుంటారమ్మా ఎవడన్నా దొరికిపోద్దేమో అని చెప్పి అంతర్జాతీయ సముద్ర చల్లాలంటే ఎవరికి ఒప్పుకుంటారు అక్కడ ఎవడన్నా తిరగచ్చు అక్కడ దాచుకుంటారు డబ్బులు కావాల్సి వచ్చినాయి కూడా బోట్ వేసుకెళ్తారు మీరు ఏటీఎం కార్డుకి వెళ్ళి ఏటీఎం తీసుకున్నట్టు ఓ రెండు మూటలు వాడేసుకుని అందులో అది అదే ప్లాస్టిక్ సంచులు కట్టేసి దానికి బోట్కి కట్టేస్తారు ఆప సముద్రంలో కనపడద్ది ఎవరో ఒకళ్ళు ఎవరిని చెకింగ్ వచ్చినా గానీ ఏమి లేదండి బాబు చేపలు పట్టుకుంటాం వచ్చామని చెప్తారు ఇదంతా చేస్తారు ఖచ్చితంగా అనుమానం ఏముంది ఇందులో అంటే మరి ఒకప్పుడు ఇదే ప్రభుత్వం మద్యపాన నిషేధం అన్నారు కదా మరి దీని నుంచే డబ్బు లాగడాన్ని ఎలా చూడవచ్చు అసలు సిగ్గు శరం ఉంటాయి కదండి వాళ్ళకి మానవ మర్యాద సిగ్గు శరం ఎదటి వాళ్ళు ఏమనుకుంటాడో ప్రజలు ఏమనుకుంటారో ఏ విమర్శ వస్తుందో వీళ్ళు దున్నపోతుందే వానుగుర్తి అయినా వద్దా పైగా బయటకు వచ్చి బహిరంగంగా ఈ మద్యపానం వల్ల అందులో వచ్చిన డబ్బులే మీకు పథకాలు ఇస్తున్నారని చెప్తుండే అందులో వచ్చి డబ్బులు పథకాలు ఇస్తారు ఎందుకురా అని చెప్పి అనుకుంటున్నారు వాళ్ళు ఇప్పుడు పథకాలు బటన్ నొక్కాలంటే మీకు మంచి వర్షం పడుతున్నప్పుడు ట్యాంక్ బండి మీద కానీ వైజాగ్ బీచ్లో కానీ మొక్కసన పొత్తులు బాగా కాల్చి పెడతా ఉంటారు ఉప్పు కారం జల్లి నిమరసం బండి ఇస్తారు అతను గబక్కన ముఖ్యమంత్రి చేస్తే కూడా అతను కూడా బటన్ నొక్క డబ్బులు వేస్తాడు దానికి ఆ బటన్ నొక్కడానికి నువ్వే అక్కలేద్దు ముఖ్యమంత్రి అంటే రాష్ట్రానికి ధర్మకర్తగా ఉండి వాళ్ళ భవిష్యత్తు వాళ్ళ ప్రజలకు బాగోగులు చూసుకుంటా వాళ్ళ అభివృద్ధి ఉపాధి మౌలిక వసతులు ల్యాండ్ ఆర్డర్ శాంతి భద్రతలు కాపాడుతా వాళ్ళు సొంత బిడ్డల్లో చూసుకోవాలా ఇవన్నీ మానేసి నేను బటన్ నొక్కితే ఇంట్లో పడుకుంటాను బస్సులోంచి దిగను చెట్లు కొట్టించేస్తాను బయటకు వస్తే ఎక్కడన్నా మీటింగ్ పెడితే స్కూల్ సెలవులు ఇచ్చేస్తాను వ్యాపారాలు ముంచేస్తాను చిరు వ్యాపారులని వీళ్ళందరినీ ఇంటికి తెరిమేస్తాను మా మీటింగ్ రానంటే కొడతాను బతిమాలతో బయపెడతాం లేకపోతే పవన్ కళ్యాణ్ నాలుగు పెళ్ళిళ్ళు అంటాం ఇలాంటివి ఇదా పరిపాలకుడు చేయాల్సిన పని కాబట్టి వాళ్ళకి సిగ్గు అనేటువంటిది ఎప్పుడు వదిలేశారు కాశీ అనేప్పుడు వదిలేసాడు స్వరూపనంద స్వామి కాశీ తీసుకెళ్ళాడు గంగానదిలో నదిలో ఏం చేశాడు సిగ్గు శరం మానం మర్యాద అన్నీ వదిలేశారు అక్కడ కాశీఐళ్ళు కొంతమంది చాలా వదిలేస్తూ ఉంటారు మీకు మంచి లడ్డు ఉండి ఇష్టం అనుకోండి అది వదిలేసి వచ్చేస్తారు అలాగే నాన్నగారి గురించి ఎన్ని వదిలేసి వచ్చేసాడు ఆ నాన్నగారిని తలుచుకుని కాశీలో అప్పుడు కాశీలో ములిగించి బాప్తీసం ఇచ్చినట్టుగా హిందూ మతంలోకి ఏదో లాగినట్టున్నాడు స్వరూపనంద అప్పుడు ఇవన్నీ వచ్చాడు అందుకని అప్పటి నుంచి సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాడు పశ్చిబాలు మాట్లాడుతున్నాడు సార్ మరి ఏపీలో ఆపే పరిస్థితి లేదంటారా ఇప్పుడు రేపు ప్రభుత్వం మారిన తర్వాత ఆగే ఈ ప్రభుత్వం మారిన తర్వాత వీళ్ళు చేసిన అవకతవకలు ఈయనకు ఉన్నప్పుడు పద్దెనిమిది కేసులు ఎన్ని ఉన్నాయో ఇప్పుడు నూట ఎనభై కేసులు ఉంటాయి ఇప్పుడు ఈయన ఈయనతో పాటు సజ్జల రామకృష్ణారెడ్డి వీళ్ళ బ్యాచ్ అంతా ఉంది ఇది బంతిపోడి దొండిపో బ్యాచ్ అంతా అధికారులు ఐఏఎస్లు ఐపీఎస్లో సిఏ దగ్గర నుంచి ఎస్ఏ దగ్గర నుంచి రకరకాల ఎవడు ఏం దోపిడీ చేసాడో అందరూ కూడా నాయకులు వాళ్ళ బాబు అయాంలో ఐఏఎస్లు పోయారు జైల్లోకి ఈయన హయాంలో ఐపీఎస్లు పోతారు వీళ్ళందరి కోసం కనీసం వంద వందే భారత్ రాయలు వేయాలి జైలు తీసుకెళ్ళి తనకి పోలీసు అందరినీ పట్టేసుకుని పెద్ద గ్రౌండ్ తీసుకోవాలి ఒక క్రికెట్ స్టేడియం నాడు గ్రౌండ్ తీసుకుని అందులో టెంట్లేస్ అందరూ పాడేసిన రోజులు అక్కడే జడ్జి గారి మధ్యలో కూర్చోపెట్టి విచారణ చేసి వీళ్ళకి పద్నాలుగు రోజులు రిమాండ్ వాళ్ళు పద్నాలుగు రోజులు రిమాండ్ అని అక్కడి నుంచి టడకటం కంప్యూటర్లో కొట్టేసి రిమాండ్ ఇచ్చేసి వాళ్ళందరికీ అక్కడి నుంచి లిఫ్ట్ చేసి ఏదో రైల్వే స్టేషన్ అందుబాటులో చూసుకుని ఈ దేశంలో అన్ని వేపులకి పంపించాలి జైలు చాలా వీళ్ళకి ఈ దేశంలో అన్ని జైళ్ళతోటి తెలుగు వాళ్ళు నిండిపోతారు సాంబార్ రసం వండి వంటకాలను పెట్టాలి లేకపోతే వీళ్ళేది వండించాలి వాళ్ళకి భోజనం ఇది పరిస్థితి ఎవడూ కూడా ఆంధ్రలో ఉండాలి వీళ్ళు అందరూ జైల్లో పోతారు వీళ్ళందరూ సార్ మరి చూడాలి ఏపీ లిక్కర్ స్కామ్ అనేది ఎంతవరకు వెళ్తుంది థ్యాంక్ యూ సో మచ్ సార్